నమస్తే అండి, నేను AgroKranti company నుంచి వచ్చాను. నా పేరు షేక్ జానీ బాషా. ఇలా పంటలో మిర్చికి కానీ, పప్పాయకి కానీ, వాటర్ మెలాన్కి, బంగాళదుంపకి యూజ్ చేసిన మందు చాలా మంది యూజ్ చేశారు. అందులో మన కరుముల్లా గారు, షేక్ కరుముల్లా గారు ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం రండి. నమస్తే అండి కరుముల్లా గారు అండి, ఎలా పనిచేసిందండి మా మందు?
100% రిజల్ట్ ఉంది సార్. మేము ఆన్లైన్ ద్వారా చూసి హర్యానా నుంచి ఆర్డర్ చేసాం సార్. మా కొరియర్ ద్వారా వచ్చింది. ఫ్లవరింగ్ కి, వైరస్ మొత్తానికి పనిచేసింది సార్. చిగురు గ్రోత్ మొత్తం, ఫ్లవరింగ్ కూడా మొత్తం వచ్చింది సార్. మనకి ఇబ్బంది ఏం లేదు, బాగా పనిచేస్తుంది సార్. 100% రిజల్ట్ ఉంది. ఫ్లవరింగ్ కూడా వచ్చింది, గ్రోత్ కూడా వచ్చింది సార్. మనకి చిగురు కూడా బాగా వచ్చింది సార్.
మీరు కూడా తెప్పించుకోండి. 2.5 ml 1 litre వాటర్లో కలిపేసి మందు కొట్టాలి. 200 లీటర్స్ వాటర్స్కి 500 ml మందు కలిపి కొట్టాలండి. ఎకరానికి వచ్చేసి 500 ml పట్టిద్ది. మీరు కూడా వాట్సాప్లో, ఫేస్బుక్లో చూసి తెప్పించుకోండి. నెంబర్ ఇచ్చే నెంబర్కి మీరు కాల్ అయినా లేకపోతే మెసేజ్ అయినా చేసి మాకు చేయండి.